నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
కృష్ణా జిల్లా గుడివాడలో ఆరు కోట్లతో నిర్మించనున్న బస్టాండ్ నూతన భవన నిర్మాణ పనులు శిలాఫలకాన్ని R T C chairman Konakalla Narayanarao, M L A Venigandla Ramu ఆవిష్కరించారు. కొద్దిపాటి వర్షం వస్తేనే మోకాళ్ల లోతు నీటిలో ప్రయాణికులు రాకపోకలు సాగించే దుస్థితి బస్టాండ్ లో ఉండేదన్నారు. సీఎం ఆర్టీసీ ఎండీని నన్ను ఎమ్మెల్యే రాము పదే పదే కలుస్తూ బస్టాండ్ అభివృద్ధికి నిధులు సాధించుకున్నారని, మోడల్ బస్టాండ్ గా గుడివాడ ఆర్టీసీ బస్సును అభివృద్ధి చేస్తామన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నేడు గుడివాడ పట్టణ ప్రజలకు సంతోషకరమైన రోజన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి అవుతున్న మొట్టమొదటి బస్టాండ్ గుడివాడదే కావడం సంతోషకరమన్నారు. కంకిపాడు రోడ్డు సమస్య కూడా పరిష్కారమైతే గుడివాడలో మేజర్ సమస్యలు పరిష్కరించినట్లు అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో R T C E D E D E depot manager Sunil Kumar, R T C trade union నాయకులు, ఆర్టీసీ ఉద్యోగులు పాల్గొన్నారు.
ఆహ్వానిస్తా ఉన్నాం.
గుడ్లవల్లేరు మార్కెట్ యార్డ్ చైర్మన్ పొట్లూరు రవికుమార్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. మజ్దూర్ యూనియన్ నాయకులు ఎవరు?
నిజంగా గుడివాడ ప్రజలకి అత్యంత సంతోషమైన రోజండి. అంటే యాక్చువల్గా ఇది చేద్దాం అనేది మీరు మీరు మనం టైమింగ్ ఎప్పుడు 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 అనుకుంటా మనకి చివరికి నిన్న సాయంత్రం ఫైనలైజ్ చేసుకున్నాం. కానీ నేను సాయంత్రం ఫైనలైజ్ చేసుకుంటే ఈ రోజుకి ఎంతమంది అటెండ్ అవ్వటం కానీ మీరు చూస్తుంటే కూడా మీకు అర్థమవుతూ ఉంటుంది మా ఎమోషన్ ఏంటి అనేది. Thank you very much అన్న. మీరు చైర్మన్ అవ్వగానే, చైర్మన్ అనౌన్స్మెంట్ అవ్వగానే మీరు ఇక్కడికి వచ్చి మీరు అనౌన్స్ చేశారు. ఇక్కడ ఫస్ట్ గుడివాడలో, రాష్ట్రంలో ఏదైనా బస్ స్టాండ్ కడితే ఫస్ట్ గుడివాడలోనే కడతామని చెప్పేసి అయిపోయేదాకా ప్రతి ఒక్కరు ఎమ్మటపడ్డాను. మీరు చెప్పారు, బందర్ కంటే కూడా ముందు కడతానని కూడా చెప్పాడు. అది మీ బందర్కి ఇంత ప్రాబ్లం ఉండదని అనుకుంటున్నాను నేను, తెలుసు చేస్తున్నాను. ఎందుకంటే ఆయన అలాగే అలాగే మీరు ప్రామిస్ చేశారన్న, ఎండి గారు అదే ప్రామిస్ చేశారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా సేమ్ థింగ్ ప్రామిస్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకమైన thank you అండి, మీ ఈ గుడివాడ ప్రజల్ని బాగా అర్థం చేసుకున్నందుకు. ఇది ఒక పెద్ద ఎమోషన్ మాకు. బస్ స్టాండ్ అనేది చాలా చిన్న కోరిక. ఈ చిన్న కోరిక తీరటానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది. ఎందుకంటే నేను చిన్నప్పుడు ఏ ఇటుపక్క హనుమాన్ జంక్షన్ గుడ్డ గన్నవరం వెళ్ళే రోజుల్లో కాకుండా బీటెక్ చదువుకుంటా గుంటూరు వెళ్ళే రోజుల్లో కానీ ప్రతిరోజు వస్తాను. అప్పటికే బస్ స్టాండ్ అవసరం అనేది మాకు అందరికీ తెలుసు, ఇప్పుడు నైంటీస్లోనే. అయినా కానీ ఇన్ని సంవత్సరాలు పెట్టినా కానీ అప్పటికి ఇంకా అంత మునిగేది కాదండి ఇక్కడ. కానీ బస్ స్టాండ్ అయితే పాత పడిపోయి ఏదో పడిపోయేటట్టుగానే అనిపించేది అప్పటికే. అప్పటి నుంచి ఎదురు చూస్తున్న బస్ స్టాండ్ చిట్ట చివరికి ఈ రోజు మనం శంకుస్థాపన.
AP ఖోఖో ఫెడరేషన్ ఆధ్వర్యంలో గుడివాడ ఎన్టీఆర్ స్టేడియంలో మహిళలు, పురుషుల విభాగంలో నిర్వహిస్తున్న యాభై ఎనిమిదవ ఎన్టీఆర్ మెమోరియల్ రాష్ట్ర స్థాయి సీనియర్ ఖోఖో పోటీలను ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ప్రారంభించారు. ఎమ్మెల్యే వెనిగండ్ల రాము మాట్లాడుతూ ఏపీని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని, అందుకు క్రీడలు ఎంతో దోహదం చేస్తాయన్నారు. మన దేశ గ్రామీణ సాంప్రదాయ అద్భుత క్రీడల్లో ఒకటైన ఖోఖో పోటీలు గుడివాడలో జరగడం సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ స్టేడియం కమిటీ సంయుక్త కార్యదర్శి కిలారపు రంగప్రసాద్, AP ఖోఖో ఫెడరేషన్ అధ్యక్షుడు మడక ప్రసాద్, గుడివాడ జనసేన ఇన్ఛార్జ్ బోరుగడ్డ శ్రీకాంత్, ఖోఖో క్రీడాకారులు, కోచ్లు పాల్గొన్నారు.
మా ప్రథమ పౌరులు ఎమ్మెల్యే గారు గుడివాడని సమూల మార్పులతో అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి స్వాగతం పలుకు.
తదుపరి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి కొలువైన జిల్లా చిత్తూరు జిల్లా. క్రీడాకారులు టీమ్స్ ఇచ్చేస్తున్నారు, క్రీడా అధికారులు ఇచ్చేస్తున్నారు. దాదాపుగా నాలుగు వందల యాభై మంది. ఎన్టీఆర్ స్టేడియం కమిటీ సంవత్సరిక క్రీడా ప్రణాళికలో భాగంగా ఈ రోజున యాభై ఎనిమిదవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర senior men and women kho kho క్రీడని మన గౌరవ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు.
ముందుగా సభకి నమస్కారం. ఇది ఇంత పెద్ద ప్రోగ్రాం జరుగుతున్నాయి అనేది తెలియపడం నన్ను క్షమించండి. ప్రతి ఒక్కరికి మిమ్మల్ని కూడా వెయిట్ చేపించుకుని వెయిట్ చేపించినందుకు ఫస్ట్ మొట్టమొదటి.
ఒకసారి చెప్పాలనుకున్నా, ఎందుకంటే మీ దాంట్లో మీరు కూర్చుని ఉంటే నేను కూడా చాలా బాగా వస్తుంది, నాకు తొందరగా ఫినిష్ చేసేస్తున్నా టూ మినిట్స్లో. అందరికీ గుడివాడకి మీ అందరికీ గుడివాడ స్వాగతం పలుకుతుంది. మంచి క్రీడా ఫెసిలిటీ ఉంది నాకు ఇక్కడ. అలాగే రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన మీ అందరికి కూడా ప్రత్యేకంగా thank you చెప్తున్నాను. క్రీడాకారులందరికీ ఎంతో అద్భుతమైన క్రీడ ఇది ఖోఖో. ఇందాక మన గౌరవ వెంకటయ్య గారు చెప్పినట్టుగా మూడు శాతం గవర్నమెంట్ మీకు క్రీడల క్రీడల క్రీడాకారులకి రిజర్వేషన్ కల్పించడం చాలా అదృష్టం. మనకిప్పుడు నాకు తెలిసి గుడివాడ నుంచి గుడివాడ నుంచి ఆల్మోస్ట్ పదహారు మంది గవర్నమెంట్ జాబ్స్లో సెలెక్ట్ అయ్యారు, టీచర్స్గా కానీ టీచర్స్గా కానీ కానిస్టేబుల్ దీంట్లో కానీ. సో ఇలాంటి మంచి అవకాశాలు వస్తున్నాయి మీకు అందరికీ. కాకపోతే నా రిక్వెస్ట్ ఒకటి, మీ జాబుల కోసమే కాకుండా ఇవన్నీ మానసిక ఉల్లాసానికి ఉల్లాసం కోసము, అలాగే ఇంకా వేరు వేరు కాంపిటేటివ్నెస్ పెరగడానికి కూడా వచ్చే క్రీడల్ని అందరూ ఆదరించాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇంకా నాకు కూడా మీకు స్టేడియం వారు ఫస్ట్ టైం చరిత్రలో ఎన్ని ఎన్ని కాంపిటీషన్స్ పెడతా ఉన్నారు. నేను వెరీ ప్రౌడ్ అండి.
ఏలూరు జిల్లా జీలుగుమిల్లి స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఉన్న గ్రౌండ్ లో మంగళవారం రాత్రి హోప్ మినిస్ట్రీస్ గ్రేస్ మందిర్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్స్ కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన క్రీస్తు జనన నాటికను పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు తిలకించారు. అలాగే ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా కార్యదర్శి గడ్డమనుగు రవి, టీడీపీ మండల అధ్యక్షులు సుంకవల్లి సాయి, పలువురు నాయకులు, క్రైస్తవ సంఘాల ప్రతినిధులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మీ అందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు మా ఎన్డీఏ కూటమి తరఫున మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. చాలా సంతోషకరమైన విషయం, ఈరోజు క్రిస్మస్ వేడుకల్ని నియోజకవర్గం వారీగా, మండలాల వారీగా, గ్రామాల వారీగా ఈ విధంగా ఎంతో ఉత్సాహంగా, ఎంతో సంతోషంగా, ఎంతో ఘనంగా ఇలాంటి మంచి కార్యక్రమాల్ని ఏర్పాటు చేసినటువంటి జీలుగుమిల్లి వజ్ర శాస్త్రి గారికి, అలాగే జాషువా గారికి మా కూటమి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఏలూరు జిల్లా టి నరసాపురం మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక జనవాణి కార్యక్రమం ప్రజా ఫిర్యాదులతో జనసముద్రంలా మారింది. అలాగే వివిధ గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో తరలివచ్చిన ప్రజలు తమ సమస్యలను ప్రత్యక్షంగా ఎమ్మెల్యే చిర్రి బాలరాజు దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తిరుమలదేవిపేట పంచాయతీ సాలగూడెం గ్రామానికి రోడ్డు వచ్చేలా బాధ్యత తీసుకుంటా అని ఎమ్మెల్యే గ్రామ ప్రజల సమక్షంలో తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే ప్రతి అర్జీని జాగ్రత్తగా పరిశీలించి సంబంధిత శాఖల అధికారులను వెంటనే అప్రమత్తం చేసి సమస్యలపై చర్చించడం జరిగింది.
కోరి ప్రార్థిస్తున్నాను సార్. కొంచెం అర్జీదారుల యొక్క పేర్లు చదువుతాను. చదివి.
ఏంటమ్మా? నేను మాట్లాడతాను. రాదు సార్, డిపార్ట్మెంట్కి రాదు సార్, డిపార్ట్మెంట్కి రాదు సార్.
పోలవరం నియోజకవర్గం టి నరసాపురం మండల కేంద్రంలో జనవాణి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే గ్రామాల్లో ఉండేటువంటి సమస్యలు కానీ, అలాగే ఎన్నో ఏళ్లుగా ఉన్నటువంటి అనేక సమస్యల్ని త్వరితగతిని పరిష్కరించాలన్నటువంటి ఒక ఉద్దేశంతో మా కూటమి నాయకులు, అలాగే అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు అందరం కూర్చొని ఈరోజు ఎంపీడీఓ కార్యాలయంలో ఈ జనవాణి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. సుమారు ఈరోజు ఇక్కడ రెండు వందల అర్జీలు రావటం జరిగింది. దీనికి సంబంధించి అన్ని డిపార్ట్మెంట్స్, పంచాయతీరాజ్ కానీ, రెవెన్యూ కానీ, పోలీస్ శాఖ నుంచి కూడా అనేక అర్జీలు రావడం జరిగింది. దీన్ని నలభై ఐదు రోజుల్లోపు ఈ సమస్యల్ని పరిష్కరించేలాగా అధికారులు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఖచ్చితంగా గ్రామాల్లో ఉండేటువంటి అనేక సదుపాయాలు, మౌలిక సదుపాయాలు, అలాగే సంక్షేమం అందరూ కూడా సమతుల్యంలో అందాలి. ప్రతి గ్రామం కూడా అభివృద్ధి చెందాలి. రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, కరెంటు కానీ, మంచినీరు కానీ, అలాగే నిరుపేదలకు ఇల్లు, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి, అలాగే పెన్షన్స్, ఇవన్నీ కూడా అందరికీ అందుబాటులో ఉండాలి. మన ప్రభుత్వం ఎన్డీఏ కూటమి తరఫున అందరూ కూడా సంతోషంగా జీవించాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి ఒక్క సమస్యని మేమే నేరుగా తీసుకోవడం జరుగుతుంది. అలాగే గ్రామాల్లో కూడా పల్లె పల్లెకు మన ఎమ్మెల్యే సిర్రి అన్నతో అనేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. అది కూడా గ్రామాల్లో మేము వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామస్తులతో కూర్చొని అక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి మాట్లాడడం జరుగుతుంది. ఇలాగా మేమే స్వయంగా సమస్యల దగ్గరికి వెళ్ళి ఈ సమస్యలను పరిష్కరించే దిశగా మేము చర్యలు తీసుకుంటున్నాం. అలాగే రానున్న రోజుల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్క సమస్యను కూడా మేము పరిష్కరించే దిశగా ఈ రెండేళ్లలో ఖచ్చితంగా ఏదైతే మేము మాట ఇచ్చాం ఎన్నికల్లో ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చుకుంటూ వస్తున్నాం. అలాగే గ్రామాల్లో ఉండేటువంటి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ఎన్డీఏ కూటమి తప్పకుండా అభివృద్ధి చేసి చూపిస్తుందని మరొకసారి తెలియజేస్తూ జనవాణి కార్యక్రమాన్ని ఈరోజు చాలా జనసంద్రంగా మారి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమానికి విజయవంతం చేసినందుకు మా కూట కూటమిలో ఉన్నటువంటి నాయకులకు, అలాగే అధికార యంత్రాంగ.
ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం అంతర్వేదిగూడెం గ్రామ రెవెన్యూ పరిధిలో హైటెన్షన్ మొదలైంది. ఇనుమూరు గ్రామానికి చెందిన గిరిజనులు సాగు చేస్తున్న మొక్కజొన్న పంటను దున్నేందుకు వచ్చిన ట్రాక్టర్ను ధ్వంసం చేశారని, అలాగే నానా ట్రైబ్ తహసీల్దార్ పై కారంతో దాడి చేయడం జరిగిందని, అంతేకాకుండా ప్రొటెక్షన్ ఆర్డర్ అమలు చేయడానికి వచ్చిన రెవెన్యూ పోలీస్ శాఖ అధికారులపై ద్విచక్ర వాహనాలపై కర్రలతో కొట్టి ధ్వంసం చేశారని, ఈ వివాదంలో చంద్రశేఖర్ అనే వ్యక్తి తీవ్రంగా గాయపడ్డాడని తెలియజేశాడు. అలాగే ఎస్డీసీ హైకోర్టు పెండింగ్ లో ఉన్న భూములకు ఎలా ప్రొటెక్షన్ ఆర్డర్ ఇస్తారంటూ ఆర్డీఓపై మండిపడ్డారు. మొక్కజొన్న పంటను ధ్వంసం చేసిన అధికారులు నష్టపరిహారం చెల్లించాలని గిరిజనులు కోరారు. ఏలూరు జిల్లా డి నరసాపురం మండలం బొర్రంపాలెం గ్రామంలో J N R education society English medium school పిల్లలు ప్రయాణించే వాహనాలకు నెంబర్ ప్లేట్స్ లేకుండా వాహనాలు చట్టవిరుద్ధంగా రహదారిపై పయనిస్తున్నాయని, దీనిపై ఆర్టీఓ అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని కొన్ని అపోహలు గ్రామ ప్రజలకు గురిచేశాయి.
ఇది బస్సు ఇది. ఉం?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.